అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సింహరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా సింహరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో కేతు, ద్వితీయంలో కుజుడు సంచారం, షష్టమంలో చంద్రుడు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, ఏకాదశ శుక్రగురుడు, ద్వాదశ రవిబుధుల యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి కాలసర్పదోషం అనేటువంటి దోషం అష్టమ శనైశ్వరుని యొక్క దోషంతో కాస్త ఒత్తిడి భారం ఉన్నప్పటికీ మిశ్రమమైనటువంటి ఫలితాలు, మధ్యమైనటువంటి ఫలితాలే కలిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి శ్రావణ మాసం మొదటి ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలే గోచరిస్తాయి సింహరాశి వారికి. జన్మరాశిలో కేతువు, ద్వితీయంలో కుజుని యొక్క సంచారం. ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అనారోగ్య సూచనలు కాస్త ఒత్తిడి భారం కలుగుతుంది. నడువు నుంచి కింద భాగాలు నర్వస్ ప్రాబ్లం, వీక్నెస్ కానీ నీరసం కానీ అనారోగ్య సూచనలు కాస్త ఒత్తిడిని కలిగిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. జన్మకేతువు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుని యొక్క సంచారం సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఒత్తిడి, అలసట, ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరగటం, మానసిక పరమైనటువంటి ఆందోళన, ఒత్తిడి పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి సింహరాశి వారికి షష్టమ చంద్రుడు, ద్వితీయ కుజుడు, అష్టమ శనైశ్వరుడు ప్రభావం. ఈ రాశి వారికి ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. తొందరపడి మాట్లాడటం, అపవాద అవమానాలు, మాట పట్టింపులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక అన్యోన్య దాంపత్య విషయాల్లో కూడా మనం ఎంత చేస్తున్నప్పటికీ కూడా శ్రమకి తగినటువంటి ఫలితాలు రాకపోవటం, కృతజ్ఞత తక్కువగా ఉండటం, అనవసరమైన అపవాద అవమానాలు కలగటం, జన్మకేతు యొక్క సంచారం వల్ల మనం ఎంత పాజిటివ్గా థింక్ చేస్తున్నప్పటికీ కూడా మనకి అపవాద అవమానాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అందుకనే ద్వితీయ కేతు, కుజుడు, అష్టమ శనైశ్వరుడి సంచారం వల్ల సంభాషణలో చర్చలు చేసేటువంటి సింహరాశి వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. లాభస్థిత శుక్రగురుల యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు సింహరాశి వారు. కాబట్టి ఎంతటి సమస్యలైనా అధిగమిస్తాం కాబట్టి ఎన్ని తప్పులైనా చేయొచ్చు అనుకుంటే వాటికి సంబంధించినటువంటి ప్రతిఫలాలు మనమే అనుభవించాలి. కాబట్టి లాభస్థిత శుక్రగురుల సంచారం వల్ల ఎన్ని సమస్యలైనప్పటికీ కూడా పరిష్కారం చేసేటువంటి గురువు లాభస్థితిలో ఉండటం సింహరాశి వారికి శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అంటే కావాలని కాకుండా తెలుసో తెలియకో కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తున్నప్పటికీ వాటిని అధిగమించి మీకు గుడ్ క్రెడిట్ని, మీకు గురుబలాన్ని అందిస్తాడు. కాబట్టి ద్వాదశంలో ఉన్న రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో మనం ఆశించిన మేరకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాల విషయాలు శ్రద్ధ తీసుకోండి. వృత్తి వ్యాపారాల్లో investments, finance, litigation, legal loans తీసుకోవటం, రుణ సంబంధితమైన ఒత్తిడి, ఆలస్యం, ఒత్తిడి భారం, జాగరూకత పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారికి జన్మకేతువు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, ద్వితీయ కుజుని యొక్క సంచారం. ఇంకా financial litigation, legal speculation, court వ్యవహారాలు, పార్ట్నర్షిప్ వ్యాపారాల వారికి కాస్త ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి షష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ వారంలో ప్రతి పనిలో కాస్త ఆచితూచి అడిగేయటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించుకోవచ్చు సింహరాశి వారు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, లిటిగేషన్, నూతన బిజినెస్ వ్యాపారాలు ప్రారంభం చేసేవారికి ఫైనాన్షియల్గా ఖర్చు స్థానం పెరుగుతుంది. అలాగనే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ శనేశ్వరుని సంచారం వల్ల ప్రతి పనిని మనం ముందుగానే తెలియజేయటం వల్ల నరఘోష, కుటుంబపరమైన విషయాల్లో అశాంతి, అనిశ్చిత పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు వీలైనంత వరకు కాన్ఫిడెన్షియల్గా అన్ని విషయాలు చెప్పకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మౌనం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. మరి సింహరాశి వారికి ముఖ్యంగా లీగల్ సమస్యలు, అపవాద అవమానాలు, అనారోగ్య సూచనల రీత్యా ఉపశమనాన్ని పొందడం కోసం అసలు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి సింహరాశి వారికి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారు ప్రతిరోజు శ్రీ సుదర్శన కవచాన్ని మీరు పారాయణ చేసుకోండి. సుదర్శన అష్టకాన్ని లేదా పారాయణ చేసుకోండి. సింహరాశి వారికి రోజు గణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క అష్టోత్తరాన్ని మీరు కనీసం చదువుకోండి. గణపతి దర్శనాన్ని చేసుకోండి. మానసికమైనటువంటి ధైర్యంతో ప్రతి పనిలో సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. సుదర్శన కవచంతో పాటు గణపతి యొక్క ఆరాధన, అష్టమ శనైశ్వరుడు, షష్టమ చంద్రుని యొక్క సంచారం ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనతో పాటు మహాలక్ష్మి ఆరాధన చేసుకోవటం వల్ల ఆర్థిక పరమైన విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. అంటే మంగళవారం రోజు విశేషంగా మన్యు సూక్తంతో కూడుకుని ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేసుకోండి. చక్కగా లక్ష్మీ సుదర్శన కవచాన్ని ప్రతిరోజు చదువుకోండి. గణపతి అష్టోత్తరాన్ని ప్రతిరోజు చదువుకోండి. విశేషంగా శుక్రవారం రోజు అమ్మవారికి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా ప్రతి పనిలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం సింహరాశి వారికి వారం మనం చెప్పుకోవచ్చు.